Hi friends, welcome back to my channel మా ఇంటి అభిరుచి. ఈరోజు వీడియోలో చేపల ఇగురు తయారీ విధానం ఎలా అని చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చేయడం అయితే చాలా సింపుల్. మా సైడ్ అయితే చాలా వరకు ఈ విధంగానే చేస్తాము. మేమైతే గోదావరి సైడ్ అనమాట. ఇందులో ఏమైనా మార్పులు ఉంటే కనుక మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇంక నేను ఈరోజు చేసే ఈ చేపల ఇగురు మీరు ఏ చేప ఉపయోగించైనా చేయొచ్చండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరి దాని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర, గసగసాలు వేసి మెత్తగా పొడి చేశానండి. దీంట్లోనే వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, ఉల్లిపాయలు వేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేయొచ్చు, కానీ ఈ మిక్సీ సరిగ్గా నలగదనమాట. సో అందుకని చెప్పేసి 2 సార్లుగా వేశాను. ఇంకా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత రుబ్బి ఉంచిన ఆనియన్ పేస్ట్ అయితే వేస్తున్నాను. కొంచెంగా ఉప్పు, కొంచెంగా పసుపు వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలండి. నేను ఈ రెసిపీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో చాలా వ్లాగ్స్ పోస్ట్ చేశాను అనమాట. దాంట్లోంచి అయితే తీసి మళ్ళీ రీపోస్ట్ అనేది చేస్తున్నాను. చాలామంది చూడలేదని చెప్పి ఉపయోగపడుతుందని. ఇంకా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత దీంట్లో కారం వేసానండి. నేనైతే పచ్చికారమే వాడాను, తమిళనాడు కారం అయితే వాడలేదు. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి కారం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇంక ఈ విధంగా మసాలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నానండి. చేసిన తర్వాత చేప ముక్కలు అయితే వేస్తున్నాను. మీరు ఏ చేప అయినా తీసుకోవచ్చు. ఇదైతే శీలావతి చేప అనుకుంటా, సరిగ్గా నాకు పేరైతే తెలీదు. నేను ఎప్పుడు చేప కొన్నా ఊర్లో ఫోన్ చేసి నేను ఫోటో పంపించినప్పుడు వాళ్ళు చెప్తారనమాట. ఇంకా చేప వేసిన తర్వాత దాంట్లో అక్కడక్కడ పెట్టాను కదండి, మూత పెట్టేసి తక్కువ మంటలో ఒక 2 నుంచి ఒక 3 నిమిషాలు అలా వదిలేయండి. ఒకవైపు బాగా ఉడుకుతుందనమాట. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులు తిప్పండి. లేదంటే కనుక చేప ముక్క వచ్చేసి విరిగిపోయే అవకాశం 100% ఉంటుందండి. ఆ చేపలు ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట, అందుకని చెప్పేసి. ఇంకా చేప ముక్కలు తిప్పిన తర్వాత ఆ మిక్సీ జార్లోనే కొంచెంగా వాటర్ పోసాను. పోసి దాంట్లో వేసేసి కొంచెంగా కొత్తిమీర వేసి మూత అయితే పెట్టేసి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు అలా వదిలేసానండి. అంతేనండి, చేపలు ఎగురైతే చాలా పర్ఫెక్ట్గా తయారైపోయింది. మీరు ఏ చేపతో చేసినా ఈ విధంగా చెయ్యండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, బాగా వస్తుందా లేదా అని చెప్పేసి అస్సలు మీకు డౌటే వద్దు. ఇక్కడ మిస్టేక్ ఏంటంటే చేప తిరగవేసినప్పుడే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా నాకైతే చేపల ఇగురు చాలా ఇష్టం అనమాట. మా అమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా మా అమ్మతో చేయించుకుంటాను, మా మరదలు కూడా చేసిస్తుంది. ఇంక ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా చేపల ఇగురు తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.